ఆశీర్వదింపబడాలనుకునేవాడు దేవునిది దేవునికి ఎప్పుడూ ఇచ్చేస్తాడు. వాడు నమ్మకస్తుడు, యథార్థవంతుడు. అబ్రహాము ఎంత తెలివైన వాడంటే దేవుని మనసు ఏంటో పరిశీలించి విజయాలు సాధించిన వాడు అబ్రహాము. అబ్రహాము చాలా గొప్పవాడిగా, ఉన్నతమైన వాడిగా, జ్ఞానవంతుడిగా, వివేకవంతుడిగా, దేవుని స్నేహితుడిగా, దేవునికి ఇష్టుడిగా పిలువబడ్డాడు. అలాంటి అబ్రహాము దగ్గరికి దేవుడు వచ్చి అన్నాడు, నాయన అబ్రహామా, నీ కుమారుడు, నీ ఒక్కడై ఉన్న కుమారుణ్ణి నాకు ఇచ్చే అన్నాడు. అబ్రహాము వెనుక తీయలేదు. అందుకే విశ్వాస వీరుడు. వెనుక తీయలేదు. ఎందుకు వెనుక తీయలేదంటే అబ్రహాముకు తెలుసు, దేవునిది ఎప్పుడు దేవునిదే, నాది నాదే. దేవుడు అడిగితే దేవునిది దేవునికి ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఇచ్చేయాలి. దేవునిది దోచుకోవడం మంచి పద్ధతి కాదు. దేవునిది దాచుకోవడం మంచి పద్ధతి కాదు. దేవునికి ఇవ్వాల్సింది ఆపటం మంచి పద్ధతి కాదు. ఇది అబ్రహాము గారు ఎరిగాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఇప్పుడు యెహోవా ఇచ్చు బహుమానము అంటే ఆయనది మనకిచ్చాడా, లేకపోతే మనదేమైనా తీసుకుని మనకిచ్చాడా అంటే ఆయనదే మనకిచ్చాడు. అది వాళ్ళకున్నటువంటి నిరీక్షణ ఫలించింది. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. నేను బిడ్డను దేవుడికి ఇస్తాను అంటే ఇవ్వాలి. ప్రభువా నీ పని కొరకు పెంచుతాను, పెంచాలి. ఒక రకంగా అది మొక్కుబడి అంటావా, లేకపోతే వాగ్దానం అంటావా, తీర్మానం అంటావా, ఏమంటావా అనుకో. ప్రభువా నేను పెంచుతాను, నీకు పని కొరకు ఇస్తాను నమ్మకంగా అంటే చాలా పెద్ద టాస్క్ తీసుకున్నావు నువ్వు. మాట ఇచ్చి నెరవేర్చాలి, లేదా ఇవ్వకూడదు. మాట విషయంలో తప్పిపోతే ఎవరికి నచ్చదు? దేవుడికి నచ్చదు. మీలో ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే ప్రభుకి ఎప్పుడైనా మాట ఇచ్చారా? జ్ఞాపకం తెచ్చుకోండి. మాట ఇచ్చారా ఖచ్చితంగా దాన్ని ఏం చేయాలి? నెరవేర్చాలి. అలా నెరవేర్చలేని పక్షంలో మాట ఇవ్వకూడదు.